ఫేక్ అడ్వర్టైజ్మెంట్లు. కొన్ని సందర్భాలలో మనం ఫోన్లో వెబ్సైట్లు క్లిక్ చేసినప్పుడు మనకు తెలియకుండానే అడ్వర్టైజ్మెంట్స్ కనిపిస్తాయి. అలాగే మనం క్లిక్ చేసే వరకు మనం ఎంత వెనక్కి వెళ్దామని ప్రయత్నించినా ఆ అడ్వర్టైజ్మెంట్స్ పోవు. అలా అని మనం క్లిక్ చేస్తే మనకు తెలియకుండానే మాల్వేర్ అప్లికేషన్ మన ఫోన్లో డౌన్లోడ్ అయ్యి మన ఫోన్ హ్యాక్ అయ్యే అవకాశం లేకపోలేదు. ఇటువంటి అనుచిత మాల్వేరు ఉన్న అడ్వర్టైజ్మెంట్స్ క్లిక్ చేయకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫోన్ యొక్క ఆపరేటింగ్ సిస్టమ్, వెబ్ బ్రౌజర్ మరియు భద్రతా సాఫ్ట్వేర్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. తద్వారా అవి ఎటువంటి మాల్వేర్ను మన ఫోన్లో ఇన్స్టాల్ అవ్వకుండా ఈ భద్రత సాఫ్ట్వేర్ మొబైల్ ఫోన్ని రక్షించడంలో సహాయపడుతుంది. మీరు సందర్శించే వెబ్సైట్లో హానికరమైన ప్రకటనలు కనిపించకుండా నిరోధించడంలో యాడ్ బ్లాకింగ్ సాఫ్ట్వేర్ లేదా బ్రౌజర్ ఎక్స్టెన్షన్లు ఉపయోగించండి. అనుమానాస్పద లేదా తెలియని ప్రకటనలపై క్లిక్ చేయకుండా ఉండటమే మంచిది. మరియు నమ్మశక్యం కాని ఆఫర్లు లేదా బహుమతులు హామీ ఇచ్చే ప్రకటనలు కూడా క్లిక్ చేయకూడదు. అలా ప్రకటనలు క్లిక్ చేసేటప్పుడు మౌస్ పాయింటర్ని ఆ ప్రకటన మీద ఉంచితే ఆ ప్రకటన మళ్లించే అసలు యుఆర్ఎల్ని మనం చూడవచ్చు. అది గనుక అనుమానాస్పదంగా కనిపిస్తే దాన్ని క్లిక్ చేయకపోవడమే మంచిది. మీ మొబైల్ ఫోన్లో యాంటీవైరస్ సాఫ్ట్వేర్ను ఇన్స్టాల్ చేసుకుని ఉండవలెను. ఇవి ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో మాల్వేర్ ఉందా లేదా అని స్కాన్ చేసి మీ మొబైల్ని సురక్షితంగా ఉంచుతుంది. హానికరమైన ప్రకటనలు కనిపించకుండా మీ మొబైల్ ఫోన్లో ఉన్న బ్రౌజర్లో పాపప్ బ్లాకర్ని ఎనేబుల్ చేసుకోండి. వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ని వాడవలెను. దీని వలన ఆన్లైన్ యాక్టివిటీ ఎన్క్రిప్ట్ అవుతుంది గనుక హానికరమైన అడ్వర్టైజ్మెంట్లు మనకి రావు. కొన్ని వెబ్సైట్లు పలానా సాఫ్ట్వేర్ను డౌన్లోడ్ చేసుకోమని ప్రాంప్ట్ చేస్తాయి, అనగా ఉచిత సలహా ఇస్తాయి. అటువంటివి మనం సాధ్యమైనంత వరకు డౌన్లోడ్ చేసుకోకూడదు. మీ డేటాను ఎప్పటికప్పుడు బ్యాకప్ చేసుకోవలెను. అనుకునే సందర్భంలో మీ ఫోన్ మాల్వేర్ అటాక్కు గురైనట్లయితే విలువైన సమాచారాన్ని బ్యాకప్ నుంచి మరల పునరుద్ధరించుకోవచ్చు.